ఏదైనా కూడా let it be anything, it should be a conscious decision, a conscious enjoyment. ఇట్లా ఎవడో సబ్ కాన్షియస్గా, అన్కాన్షియస్గా ఇట్లాంటివి చేయకూడదు. ఇట్లాంటివి చేయడం వలన వాళ్ళ లైఫ్నే రూయిన్ చేసుకుంటున్నారు. సో ఈ సినిమాలో అంటే బహుశా జరుగుతున్నవే వాళ్ళు చూపిస్తున్నారు, కానీ దీని నుంచి యువతని కాపాడాలి. ఇప్పుడు ఈ కార్పొరేట్ కల్చర్లో కూడా ఇవన్నీ పెట్టేసేసి ఇవన్నీ ఉన్నాయి, ఈ డ్రింకులు కొనేయడం, డ్రింకులు పెట్టేయండి, ఇవన్నీ చేసేయండి అంటే పిల్లలకి ఎడిక్ట్ అయిపోతున్నారు, అదే గొప్ప అనుకుంటున్నారు. రేపు కష్టం వచ్చినా అదే, మనిషితో మాట్లాడాలన్నా అదే, అది లేనిదే బతుకులేదు అంటే ఎంత సబ్స్టెన్స్ డిపెండెంట్ అయిపోయారో చూడండి మీరు. అంటే మనుషుల్లో సబ్స్టెన్స్ లేదు, మనుషుల్లో సబ్స్టెన్స్ పెంచే ప్రయత్నం చేయట్లేదు, కానీ సబ్స్టెన్స్ మీద డిపెండ్ అయ్యేటట్టుగా మొత్తం చేస్తున్నారు. చేస్తారు, వ్యాపారస్తులు చేస్తారు, ఎందుకంటే ఆ డ్రగ్స్ వాడికి డబ్బులు వస్తాయి, ఆ ఆల్కహాల్ తయారు చేసేవాడికి డబ్బులు వస్తాయి, ఇదేదో ఎంజాయ్మెంట్ మనకి, ఇది మనకేదో అది ఇలా అవన్నీ చూపిస్తే మనం ఇన్ని ఇంత ఇంత కాస్ట్లీ లిక్కర్ మన పార్టీలో పెట్టామంటే మనకు ఆ చేసిన వాళ్ళకి అదొక పెద్ద స్టేటస్, ఇవన్నీ ఉంటాయి కదా. కానీ ఎవరు ఇక్కడ పాడైపోయేది ఎవరు?